రైతులు మాట్లాడుతుంటే, రైతులు వచ్చి బాధ చెప్పుకుంటుంటే కనీసం వాళ్ళు పేద ప్రజలను చూడకుండా కోడిగుడ్డు విసిరితే, రాళ్ళు విసిరితే పరిస్థితి ఏంది? దీనికి ప్రధాన సూత్రధారి రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి బరిదగించి దాడులు చేస్తాం, 6 ముక్కలు నరుకుతాం, నా కొడుక నీ కొడుక అని చెప్పి, అంటే రైతుల గురించి మాట్లాడితే, రైతుల ఇబ్బందులు ప్రశ్నిస్తే నువ్వు తలలు నరుకుతావు. వానాకాలం పంట కొనండి, వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నది, టీవీలలో బ్రేకింగ్ వస్తున్నది, రైతులు ఇబ్బంది పడుతున్నది, వానాకాలం పంట రోడ్ల మీద ఉన్నది, ఇళ్లలో ఉన్నది, కళ్ళాల్లో ఉన్నది, కొనుగోలు కేంద్రాల్లో ఉన్నది, కొనండి అని ప్రశ్నిస్తే నా కొడుక నీ కొడుక అంటావు. రైతుల ఇబ్బందులు పరిష్కరించండి అంటే అడ్డుకుంటామంటావు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుగుతా మేమే, మాకెందుకు ఇబ్బంది? నువ్వు ఫామ్ హౌస్లో తిరుగుతావా, ప్రగతి భవన్ పరిమితం, గడికి పరిమితం అవుతావా, నువ్వు బయటికి రావు. నువ్వు చేయాల్సిన పని మేము చేస్తున్నాం. కనీసం నీ దృష్టి తీసుకోవడానికి సమస్యలు పరిష్కరించి చెప్పి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోతున్నాం.